నమస్తే, welcome to Fatafat forty. ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్తతలపై ఆందోళన చెందుతున్న ప్రపంచం. ఇరాన్ హిట్ లిస్టులో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, గాజా పట్టీలో హమాస్ తరపున అప్రకటిత ప్రధానిగా వ్యవహరించిన రావి ముస్తాహో మృతి. సింగపూర్లో భారత సంతతికి చెందిన మాజీ రవాణా మంత్రి ఈశ్వరన్కు ఏడాది జైలు శిక్ష విధించిన ఆ దేశ కోర్టు. లెబనాన్ సరిహద్దుల్లో జరిగిన ఘర్షణలో ఎనిమిది మంది సైనికులు. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. గాజాపట్టిలో హమాస్ తరపున అప్రకటిత ప్రధానిగా వ్యవహరించిన రావి ముస్తహా మృతి చెందినట్లు ఇజ్రాయెల్ భద్రతా దళాలు ప్రకటించాయి. కొన్ని నెలల క్రితమే తాము జరిపిన దాడిలో అతడు చనిపోయినట్లు ఐడిఎఫ్ షిన్బెట్ తాజాగా ప్రకటించాయి. ముస్తాహాను లక్ష్యంగా చేసుకుని ఐడిఎఫ్ దళాలు మూడు నెలల క్రితం గాజాలో పట్టీలో దాడులు చేశాయి. ఆ సమయంలో అతడితో పాటు హమాస్ పొలిటికల్ బ్యూరో సీనియర్ నాయకుడు Sami al Siraj, general secretary chief Sami Odeh ఉన్నారు. ఆ దాడిలో వారు ముగ్గురు చనిపోయినట్లు తాజాగా ఐడిఎఫ్కు ధృవీకరణ లభించింది. వీరంతా సొరంగాల్లో నక్కిన సమయంలో ఇజ్రాయెల్ దళాలకు ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ లభించింది. దీంతో ఫైటర్ జెట్ల సహాయంతో ఆపరేషన్ నిర్వహించారు. ఈ సొరంగ మార్గం నాడు హమాస్ కమాండ్ కంట్రోల్ సెంటర్గా సీనియర్ హమాస్ నేతలు దీర్ఘకాలం తలదాచుకోవడానికి వీలుగా నిర్మించారు. మరోవైపు హమాస్ మాత్రం వీరి మరణాలను ఇప్పటి వరకు ధృవీకరించలేదు. దీంతో ఆ మిలిటెంట్ సంస్థ కేడర్ నైతిక స్థైర్యం దెబ్బతినకుండా నష్టాలను దాస్తుందని ఇజ్రాయెల్ భావిస్తుంది. సింగపూర్లో భారత సంతతికి చెందిన మాజీ రవాణా మంత్రి ఈశ్వరన్కు ఆ దేశ కోర్టు ఏడాది జైలు శిక్ష విధించింది. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఇద్దరు వ్యాపారవేత్తల నుంచి ఏడేళ్ల పాటు విలువైన బహుమతులను స్వీకరించిన కేసులో ఆయన దోషిగా తేలారు. దీంతో కోర్టు జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెల్లడించింది. మాజీ మంత్రి బహుమతులు తీసుకుని తన పదవిని దుర్వినియోగం చేశారని తెలిపారు. ప్రభుత్వ సేవకుడిగా ఎంత ఉన్నతమైన స్థానంలో ఉంటే నేరస్తుల స్థాయి అంత పెరుగుతుందని వ్యాఖ్యానించారు. ఈశ్వరన్ తరపు న్యాయవాది వాదిస్తూ ఎనిమిది నెలల కంటే ఎక్కువ శిక్ష విధించకూడదని తెలిపారు. డిప్యూటీ అటార్నీ జనరల్ తైవి షియంగ్ ఆరు నుంచి ఏడు నెలల వరకు శిక్ష విధించారని కోరారు. అయితే ఇరువురు అభిప్రాయాలు ఏకాభిప్రాయంతో న్యాయస్థానం ఏకీభవించలేదు. కాగా పంతొమ్మిది వందల అరవై రెండులో తమిళనాడులోని చెన్నైలో జన్మించిన ఈశ్వరన్ సింగపూర్కు వలస వెళ్లాడు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆ దేశ రవాణా మంత్రిగా పనిచేశారు. న్యాయ వ్యవస్థపై విశ్వాసం ఉందన్న సీఎం సిద్ధరామయ్య. ఈ నెల నాలుగున నివాసాన్ని ఖాళీ చేయనున్న ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పరిణామం. తిరిగి కాంగ్రెస్లో చేరిన బీజేపీ నేత మాజీ ఎంపీ అశోక్ తన్వార్. ఇటువంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. ముడా కుంభకోణం కేసులో విచారణ ఎదుర్కొంటున్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయ వ్యవస్థపై తనకు విశ్వాసం ఉందని తెలిపారు. సత్యమే ఎప్పటికీ విజయం సాధిస్తుందన్నారు. తాను ఏ తప్పు చేయలేదని, ఒకవేళ చేసి ఉంటే ఇంతకాలం రాజకీయాల్లో కొనసాగడం సాధ్యం కాదన్నారు. తాను దేవగౌడ ఒకే తాలూకా వాళ్లమని, గతంలో కలిసి పనిచేశామని, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుందని నొక్కి చెప్పారు. రాష్ట్రంలో మంచి పనులు చేస్తున్న నన్ను ప్రతిరోజు రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందన్నారు. కోర్టు తీర్పులకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని తెలిపారు. మనస్సాక్షికి అనుగుణంగా నడుచుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తున్నట్లు వెల్లడించారు.
ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈ నెల నాలుగున సీఎం నివాసానికి ఖాళీ చేరున్నారు. ఇకపై కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ అశోక్ మిట్టల్ ఇంట్లో ఉండనున్నారు. అశోక్ మిట్టల్ ఇల్లు న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. ఇది కేజ్రీవాల్కు వివిధ పనుల నిర్వహణకు ఎంతో అనువుగా ఉండనుందని తెలుస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ త్వరలోనే ముఖ్యమంత్రి నివాసాన్ని ఖాళీ చేయనున్నారని, ఆయన కొత్త ఇంటి కోసం వెతుకులాట జరుగుతోందని పార్టీ ఇటీవలే ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గానికి సమీపంలో ఉండే ఇంటి కోసం వెతికారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు మరికొద్ది నెలలు మాత్రమే మిగిలి ఉన్నందున కేజ్రీవాల్ తన సమయాన్ని, వనరులను ఉపయోగించుకునేందుకు అనువుగా ఉండే ఇంటి కోసం వెతికారు. మాజీ సీఎం కేజ్రీవాల్కు ఆప్ ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు, కార్మికులు, వివిధ సామాజిక రాజకీయ ప్రముఖులు వసతి కల్పించేందుకు ముందుకు వచ్చారని ఆమ్ ఆద్మీ పార్టీ తెలిపింది. Defence colony, Pirampura, Jorbagh, Chanakyapuri, Greater Kailash, Vasant Vihar, Khas హాక్లోని సహా నగరంలోని అనేక ప్రాంతాలు అరవింద్ కేజ్రీవాల్కు వసతి కల్పిస్తామంటూ అనేక ప్రతిపాదనలు వచ్చాయి. అయితే కేజ్రీవాల్ తన అసెంబ్లీ నియోజకవర్గం ప్రజలకు కలిసి సౌలభ్యం ఉండే అశోక్ మిట్టల్ ఇంటిని ఎంచుకున్నారు. కేజ్రీవాల్ జాతీయ పార్టీ అధినేత పదవిలో ఉన్నందున ఆయన అధికారిక నివాసం కల్పించాలని పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. కేజ్రీవాల్ తన భార్య, పిల్లలు, వృద్ధ తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. రాజకీయాల్లోకి రాకముందు కేజ్రీవాల్ ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లోని కౌసంభలో ఉన్నారు. రెండు వేల పదమూడులో తొలిసారిగా ఢిల్లీ సీఎం అయ్యాక తిలక్ లేన్లోని బంగ్లాలో నివాసం ఉన్నారు. రెండు వేల పదిహేనులో రెండోసారి ఢిల్లీ సీఎం అయ్యాక ఆ తర్వాత నుంచి ఫ్లాగ్ స్టార్ రోడ్లో నివాసం ఉంటున్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. నీలోఖేరా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి ధరంపాల్కు అదే సెగ్మెంట్ నుంచి బరిలో నిలిచిన ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి అమర్ సింగ్ మద్దతు తెలిపారు. అదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటనలో వెల్లడించింది. తమ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని అమర్ సింగ్ నిర్ణయం తీసుకోవడం సంతోషకరమని పేర్కొంది. ఈ పరిణామంతో కాంగ్రెస్కు మరింత బలం చేకూరిందని తెలిపింది. ఎన్నికలకు రెండు రోజుల ముందే తమ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడంతో ఆప్కు షాక్ తగిలినట్లయింది. కాగా హర్యానాలోని మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు అక్టోబర్ ఐదున పోలింగ్ జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈసీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల ఎనిమిదిన ఫలితాలు వెల్లడి కానున్నాయి. బీజేపీ నేత మాజీ ఎంపీ అశోక్ తన్వర్ తిరిగి కాంగ్రెస్లో చేరారు. లోక్సభ ఎన్నికల ముందు బీజేపీలో చేరిన ఆయన హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఒకరోజు ముందు మహేంద్రగఢ్లోని రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాహుల్ తన ప్రసంగాన్ని ముగించిన అనంతరం వేదికపై నుంచి అశోక్ తన్వర్ తన పార్టీలో చేరుతున్న విషయాన్ని ప్రకటించారు. ఈ ఏడాది బీజేపీలో చేరిన తన్వర్ తిరిగి సొంత గూటికి చేరుతున్నారని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో హర్యానా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న తన్వర్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు నాలుగు పార్టీలు మారడం గమనార్హం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్రీడలను నిర్లక్ష్యం చేశారన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముందు నాలా వ్యవస్థను మార్చాలన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాప్యం చేస్తున్నారని మండిపడ్డ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్రీడలు నిర్లక్ష్యం చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. సీఎం కప్ క్రీడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగింది. రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు అకాడమీని ప్రారంభించి క్రీడాకారులందరికీ శిక్షణ ఇస్తామని తెలిపారు. చదువే కాదు, క్రీడలో రాణించినా మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. మతాలకు అతీతంగా దేశ ప్రతిష్టను పెంచేది క్రీడాకారులేనంటూ తెలిపారు.
సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని నిర్ణయించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రేషన్ కార్డు కోసం గత పదేళ్ల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారన్నారు. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం బీఆర్ఎస్ నేతలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి కుమారులు ఫామ్ హౌస్లు కూల్చాలా వద్దో చెప్పాలని ప్రశ్నించారు. అవి కూల్చుతామనే పేదలను అడ్డుకుంటున్నామని ధర్నాలు దీక్షలు చేస్తున్నారన్నారు. మూసీని అడ్డం పెట్టుకుని ఎంతకాలం బతుకుతారో హైదరాబాద్లో మీ భరతం పడతామని వ్యాఖ్యానించారు. ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నామన్నారు. సంక్షేమ పథకాలు అమలుకు డిజిటల్ కార్డులు అవసరం ఉందన్నారు. మూసీ సుందరీకరణ చేయాలంటే ముందు నాలా వ్యవస్థను మార్చాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మూసీ సుందరీకరణపై పెట్టే ఖర్చు డ్రైనేజ్పై పెట్టాలని సూచించారు. ముందు నాలా వ్యవస్థ బాగుంటేనే సుందరీకరణకు అర్థం ఉంటుందన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా మూసీ సుందరీకరణ సాధ్యం కాదన్నారు. మూసీలో ఆక్రమణల తొలగింపు అంశం రాజకీయ పార్టీల మధ్య కాకపుట్టిస్తుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధానికి దిగుతున్నారు. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పందించారు. భద్రత లేకుండా మూసీ పరివాహక ప్రజల వద్దకు వెళదామని సవాల్ విసిరారు. సీఎం రేవంత్ పాలన బాగుందని ప్రజలు అంటే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు. సీఎం మంచి పని చేస్తున్నారని అంటే ముక్కు నేలకు రాస్తానని తెలిపారు. ఉప్పల్, రామాన్పూర్, అంబర్పేట్ ఎక్కడికి వస్తారో సీఎం చెప్పాలని డిమాండ్ చేశారు. హరీష్ రావు రాస్తేనే నేను మాట్లాడతానని అనడం అవగాహన రాహిత్యమని ఈటల రాజేందర్ మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాప్యం చేస్తున్నారని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. అందరికంటే ముందే సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించిన ముఖ్యమంత్రి అమలు చేయడంలో మాత్రం ఎందుకు శ్రద్ధ చూపించడం లేదో అర్థం కావడం లేదన్నారు. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు విరుద్ధంగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేశారు. ఈ తీర్పు వెలువడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారన్నారు. ముఖ్యమంత్రి ఇటీవలే డిఎస్సీ ఫలితాలు విడుదల చేశారని, తొమ్మిదవ తేదీన నియామక పత్రాలు ఇస్తామని చెప్తున్నారని పేర్కొన్నారు. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత డిఎస్సీ పరీక్షలు జరిగాయని, వాటి విషయంలో వేగం ప్రదర్శించిన రేవంత్ రెడ్డి వర్గీకరణ విషయంలో మాత్రం ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని నిలదీశారు. చట్టసభలో ఇచ్చిన మాటలకు విరుద్ధంగా ముందుకు సాగుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రైతుల రుణమాఫీ పూర్తి చేశారంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ రైతులకు అండగా ఉందన్నారు. అయితే ధైర్యంగా ఉండాలని రైతులకు సూచించారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామన్నారు. ఏమైందని నిలదీశారు. ఇందిరమ్మ రాజ్యం అంటే భూములు లాక్కోవడం అంటూ అడిగారు. మూసీని మంచిగా చేస్తారు, మరి మంజీరా పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలపై వెనక్కి తగ్గేదే లేదన్నారు మంత్రి కొండా సురేఖ. దొంగే దొంగ అన్నట్లు కేటీఆర్ ప్రవర్తన ఉందని, ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. కేటీఆర్ తనను కించపరిచే విధంగా మాట్లాడారని, ఆ వ్యాఖ్యలకు తాను వేదనకు గురై ఆయనపై విమర్శలు చేయాల్సి వచ్చిందన్నారు. అనుకోని సందర్భంలో ఒక కుటుంబం గురించి మాట్లాడారని, అనుకోకుండా తన నోటి నుంచి ఆ వ్యాఖ్యలు రావాల్సి వచ్చిందన్నారు సురేఖ. ఆ కుటుంబ సభ్యుల ట్వీట్లు చూసిన తర్వాత బాధ అనిపించిందన్నారు. ఆ కుటుంబాన్ని తన వ్యాఖ్యలు నొప్పించాయని తెలిపి బాధపడ్డామన్నారు. తాను పడ్డ బాధ వాళ్లు పడకూడదని తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నానంటూ తెలిపారు కొండా సురేఖ. ఇక కేటీఆర్ లీగల్ నోటీసులపై స్పందించిన సురేఖ తాను కూడా లీగల్ గానే ముందుకు వెళతామన్నారు.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్న వేళ సినీ ప్రముఖులు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుందని తెలిపారు. మహిళల మనోభావాలను కించపరచడం ఆమె ఉద్దేశం కాదన్నారు టీపీసీసీ చీఫ్. ఈ విధానాన్ని ఇంతటితో ముగించాలని విన్నవించారు. ఇరువైపులా కూడా మహిళలు ఉన్నారన్నారు. ఇకపై కాంగ్రెస్ నేతలంతా జాగ్రత్తగా మాట్లాడాలని కోరారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. గిరిజన ప్రాంతాలు అందుతున్న వైద్య ఆరోగ్య సేవలపై మంత్రి దామోదర రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఐటీడీఏ పరిధిలోని ఉట్నూరు, భద్రాచలం, ఏటూరు నాగారం, మున్నూరులతో పాటు ఇతర జిల్లాలోనూ ఉన్న గిరిజనులకు, చెంచులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను మంత్రి రాజనరసింహ ఆదేశించారు. Hyderabad Sanjeevaiah Bhavan tribal welfare department భవనంలో కార్యక్రమం జరిగింది. Achampet M L A Vamsikrishna, health secretary Christina, గిరిజన శాఖ ముఖ్య కార్యదర్శి శరత్ చంద్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు హైకోర్టులో చుక్కెదురైంది. ఎమ్మెల్యేలు అనర్హతపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై స్టే ఇవ్వలేమని డివిజన్ బెంచ్ తేల్చెప్పింది. ఎమ్మెల్యేల అనర్హతపై ఇరవై రోజుల క్రితం సింగిల్ బెంచ్ ఉత్తర్వులు ఇచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును అసెంబ్లీ కార్యదర్శి సవాల్ చేశారు. ఈ నెల ఇరవై నాలుగున వాదనలు వింటామని హైకోర్టు డివిజన్ బెంచ్ పేర్కొంది. షెడ్యూల్ ఖరారు చేయాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభలో భావోద్వేగంతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ నూతన పాలసీలతో అన్ని రంగాలను గాడిన పెట్టి మళ్లీ ఆర్థిక వృద్ధి సాధించాలన్న సీఎం చంద్రబాబు నాయుడు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ భేటీ. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్కు పద్నాలుగు రోజుల రిమాండ్. ఇలాంటి వార్తలను ఏపీ న్యూస్లో చూద్దాం. నూతన పాలసీతో అన్ని రంగాలను గాడిన పెట్టి మళ్లీ ఆర్థిక వృద్ధి సాధించాలని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. పదిహేను శాతం గ్రోత్ రేటు లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలని అధికారులను సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, పారిశ్రామిక రంగం, సేవల రంగంలో వృద్ధిపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఆయా శాఖల అధికారులు గత పదిహేళ్లలో పరిస్థితులను వివరించారు. గత ప్రభుత్వం విధ్వంసకర విధానాలతో అన్ని రంగాలు తిరోగమనంతోకి వెళ్లాయని, దీంతో ఆర్థిక వ్యవస్థ కుదేలైందన్నారు సీఎం. అయితే ప్రతి శాఖలో కొత్త పాలసీలు తీసుకొస్తున్నామన్నారు. వీటిని సమర్థవంతంగా అమలు చేసే ఆర్థిక పురోగతి సాధించాలని సీఎం తెలిపారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు ప్రజలపై అదనపు భారం లేకుండా ప్రభుత్వ ఆదాయం పెంచే విధానాలను అమలు చేయాలని సీఎం ఆదేశించారు. వ్యవసాయ రంగంలో సమగ్ర యంత్రీకరణ ద్వారా సాగు ఖర్చులు తగ్గించవచ్చన్నారు. ప్రభుత్వం అంటే పథకాలు ఇవ్వడం మాత్రమే కాదని ఆయా రంగాలను బలోపేతం చేసి ప్రజల ఆదాయాలను పెంచడం ముఖ్యమన్నారు. సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్న వారితో గొడవ పెట్టుకోవడానికే తిరుపతికి వచ్చానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇతర మతాలను గౌరవించేది సనాతన ధర్మమని వివరించారు. తిరుపతిలో జరిగిన వారాహి సభలో పవన్ భావోద్వేగ స్పీచ్ ఇచ్చారు. ఏడుకొండల వారికి అపచారం జరిగితే మాట్లాడకుండా ఎలా ఉంటామన్నారు. తిరుపతిలో అపచారం జరుగుతుందని సరిదిద్దండని గతంలో చెప్పా పట్టించుకోలేదన్నారు. అందుకే ఆ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైందని ఎద్దేవా చేశారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందని తెలిపారు పవన్. కలియుగంలో ధర్మానికి ప్రతిరూపం వెంకటేశ్వర స్వామిగా వారు అభివర్ణించారు. ఇతర మతాలను చూసి నేర్చుకోవాలని సూచించారు.
ఏపీ సీఎం చంద్రబాబు ఈ నెల ఏడున ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. హస్తినలో ఆయన ప్రధాని మోడీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కొందరు కేంద్ర మంత్రులను కలవనున్నారు. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన సందర్భంగా ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ సమావేశం కానున్నారు. అమరావతికి నిధుల సహాయంపై చర్చించనున్నారు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ సందర్భంగా విశాఖ రైల్వే జోన్ పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించనున్నారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు కలియుగ వైకుంఠ తిరుమల క్షేత్రం ముస్తాబైంది. శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు దంపతులు రేపు లాంఛనంగా స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఎల్లుండి కూడా చంద్రబాబు దంపతులు బ్రహ్మోత్సవాలకు హాజరు కానున్నారు. వారు పెద్దశేష వాహన సేవలో పాల్గొంటారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఢిల్లీలో భేటీ అయ్యారు. ప్రస్తుతం దేశంలో రాజకీయ పరిణామాలు, అభివృద్ధి అంశాల గురించి వారు చర్చించారు. ఈ సందర్భంగా మోహన్ యాదవ్ ఏపీలో కూటమి ప్రభుత్వ పాలనపై సంతృప్తి వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడును ప్రశంసించారు. ఆయన సీఎం మాత్రమే కాదని సీఈఓ అంటూ కితాబిచ్చారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజా యుద్ధనౌక గద్దర్ను గుర్తు చేసుకుంటూ ఒక పాత వీడియోను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ప్రజా యుద్ధనౌక గద్దరన్ని స్మరించుకుంటూ సనాతన ధర్మాన్ని గౌరవించే నా గద్దరానికి నమస్సుమాంజలి అని ట్వీట్ చేశారు. దీనికి ఒక పాత వీడియోను జోడించారు. అలాగే యాదాద్రి ఆలయం ఎదుట గద్దర్ మోకరిల్లి వందనం చేసిన, ఆసుపత్రిలో చేరిన గద్దర్ను ఆయన పరామర్శించిన హత్తుకున్న ఫోటోలను జనసేనని పంచుకున్నారు. ఇప్పుడు ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్టు కార్మికులను యాజమాన్యం తిరిగి విధుల్లోకి తీసుకోవడం కాంగ్రెస్ విజయమన్నారు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. తాము పెట్టిన నలభై ఎనిమిది గంటల గడువుకు దిగివచ్చి యాజమాన్యం తమ నిర్ణయాన్ని ఉపసంహరించుకుందన్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని ఆమె స్పష్టం చేశారు. కాంట్రాక్ట్ కార్మికుల తరపున పోరాడిన స్ఫూర్తితోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని పిలుపునిచ్చారు. ప్రధాని మోడీ మెడలు వంచి ఆంధ్రుల ఆత్మగౌరవమైన విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకుందామని తెలిపారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్కు మంగళగిరి కోర్టు మరో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. నెల పదిహేడు వరకు రిమాండ్ పొడిగించింది. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై వైసీపీ మోకలు దాడికి తెగబడ్డాయి. కార్యాలయం వద్ద వాహనాలు, అద్దాలు, కార్యాలయం లోపల ఫర్నిచర్ ధ్వంసమయ్యాయి. అడ్డుకున్న వారిపై దాడి చేసే తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటనపై కార్యాలయ సిబ్బంది ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన వైసీపీ పాలనలో విచారణ ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు విచారణను పోలీసులు వేగవంతం చేశారు. దాడికి పాల్పడిన వారిని వీడియోల ఆధారంగా గుర్తించి పలువురిని అరెస్ట్ చేశారు. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో ఈ రోజు జరగాల్సిన విచారణ రేపటికి వాయిదా పడింది. శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విచారణ తీసుకోవాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ధర్మాసనాన్ని కోరారు. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణపై దర్యాప్తుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై మండిపడుతున్న ఫిల్మ్ ఇండస్ట్రీ. సురేఖపై పరువు నష్టం దావా వేసిన నాగార్జున, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు రంగారెడ్డి జిల్లా కోర్టులో స్వల్ప ఊరట. ఇటువంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై ఫిల్మ్ ఇండస్ట్రీ మండిపడుతుంది. రాజకీయ మైలేజ్ కోసమే సినిమా వాళ్ళని టార్గెట్ చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు ప్రముఖులు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను విమర్శించే క్రమంలో సమంత, నాగ చైతన్య, నాగార్జున పేర్లను ప్రస్తావించి మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి, వెంకటేష్, మహేష్ బాబు, అల్లు అర్జున్, మంచు విష్ణు, సుమా కనకాలతో పాటు పలువురు నటులు ఎక్స్ వేదికగా స్పందించారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డానంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. త్వరితగతిన వార్తలు నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటని, చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఎలాంటి మాటలు, దాడులను మేమంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామని ట్వీట్లో రాసుకొచ్చారు. రాజకీయాల్లో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దని సూచించారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖపై సినీ నటి నాగార్జున పరువు నష్టం దావా వేశారు. నాంపల్లి కోర్టులో ఆయన ఈ దావా వేశారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. నటి సమంత, నాగచైతన్య విడాకులు తీసుకోవడంలో తన ప్రమేయం ఉందంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలపై నాగార్జున కోర్టును ఆశ్రయించారు. మంత్రి తన కుటుంబ సభ్యుల పరువుకు భంగం కలిగించారని నాగార్జున పేర్కొన్నారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన ఒక యువతిపై లైంగిక దాడికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు రంగారెడ్డి జిల్లా కోర్టు స్వల్ప ఊరట లభించింది. ఆయనకు మధ్యంతర బెయిల్ లభించింది. నెల ఆరు నుంచి పదవ తేదీ వరకు బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం ఆయనకు కోర్టు బెయిల్ ఇచ్చింది. కాగా తాను ఒక జాతీయ అవార్డు అందుకోవాల్సి ఉందని, ఢిల్లీలో ఈ అవార్డును స్వీకరించాల్సి ఉన్నందున ఐదు రోజుల మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పరిశీలించిన కోర్టు బెయిల్ ఇచ్చింది. అమెరికాలోని డల్లాస్లోని రహస్యం యుద్ధం జగత్ తెలుగు మూవీ టీజర్ విడుదలైంది. అమెరికాలోని టీజర్ విడుదల చేసిన తొలి చిత్రంగా ఈ మూవీ నిలిచింది. కొత్తదనంతో కూడిన చిత్రాలను, వైవిధ్యమైన కథలను మన ప్రేక్షకులకు ఆదరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నారన్నారు. ఇక వాళ్లతో ఆసక్తికి కలిగించే science fiction and mythological thriller అంటే అందున మన పురాణాలు, ఇతిహాసాల గురించి ఏదైనా అంశంతో రూపొందించిన చిత్రం అంటే ఎంతో ఆసక్తి చూపిస్తారు. సరిగ్గా అలాంటి జోనర్లోనే రాబోతున్న చిత్రం రహస్యం ఇదం జగత్. రాకేష్ గలేబీ, శ్రవంతి పత్తిపాటి, మానస వీణ, భార్గవ్ గోపీనాథం ముఖ్య తారలుగా రూపొందిస్తున్న ఈ చిత్రం రహస్యం ఇదం జగత్ సింగిల్ సెల్ యూనివర్సల్ ప్రొడక్షన్ పతాకంపై కొమ్మల్ ఆర్ భరద్వాజ్ దర్శకత్వంలో పద్మారావితునుల, హిరణ్య రావితునుల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ అండ్ మైథలాజికల్ థ్రిల్లర్గా ఈ చిత్రం రూపొందిస్తుంది. నవంబర్ ఎనిమిదిన చిత్రం విడుదల కానుంది. అజారుద్దీన్కు ఈడీ నోటీసులు జారీ. ట్విట్టర్ వేదికగా రూమర్స్ కు చెక్ పెట్టిన షమి. వెస్టిండీస్ క్రికెట్లో కొత్త అధ్యాయానికి నాంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని షార్జా వేదికగా మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ షురు. ఈ వార్తలను స్పోర్ట్స్ న్యూస్ చూద్దాం. అజారుద్దీన్కి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లోని క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అక్రమాలపై ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఇప్పటి వరకు ఉప్పల్ పిఎస్లో నమోదైన కేసు ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ నమోదైంది. అయితే ఇందులో భాగంగా అజారుద్దీన్కు నోటీసులు జారీ అయ్యాయి. హెచ్సీఏ అధ్యక్షులుగా ఉన్న సమయంలో అవినీతి జరిగినట్లు అజారుద్దీన్పై ఆరోపణలు ఉన్నాయి.
గత ఏడాది జరిగిన వన్డే ప్రపంచ కప్ తర్వాత మోకాలికి శస్త్రచికిత్స చేయించుకున్న team India senior pacer Mohammed Shami అప్పటి నుంచి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లను ఆడని షమి టీమిండియాలోనికి రీఎంట్రీ ఇచ్చేందుకు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తున్నాడు. రంజీ ట్రోఫీలో ఆడి ఫిట్నెస్ నిరూపించుకుని ఆసీస్ టెస్ట్ సిరీస్లో నాటికి సిద్ధం కావాలని లక్ష్యంగా ఉన్నాడు. అయితే ఈ క్రమంలో షమి మోకాల్లో సమస్య మళ్లీ తిరగబెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ కథనాలను అతడు ఖండించాడు. అవన్నీ రూమర్స్ అని కొట్టిపారేశారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇలాంటి నిరాధారమైన రూమర్స్ ఎందుకు? నేను రికవరీ అవడానికి ఎంతో కష్టపడుతున్నాను. బోర్డర్ గవాస్కర్ సిరీస్ నుంచి వైదొలుగుతున్నట్లు బీసీసీఐ కానీ నేను కానీ చెప్పలేదు. ఇలాంటి ఆధారాలేని వార్తలకు దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ను ప్రచారం చేయకండి అంటూ పేర్కొంటూ తన గురించి వివిధ వెబ్సైట్లో వచ్చిన వార్తలతో కూడిన ఫోటోను షమి పోస్ట్ చేశారు. వెస్టిండీస్ క్రికెట్లో కొత్త అధ్యయనానికి నాంది పలికింది. బోర్డర్పై అసంతృప్తితో ఫ్రాంచైజ్ క్రికెట్ వైపు మొగ్గు చూపుతున్న వేళ కీలక నిర్ణయం తీసుకుంది. ఏండ్లుగా సెంట్రల్ కాంట్రాక్ట్ కోసం నిరీక్షిస్తున్న ఆటగాళ్లకు బోర్డు తీపి కబురు చెప్పింది. తమ దేశ చరిత్రలో తొలిసారిగా ఆటగాళ్లకు ఏడాది కంటే ఎక్కువ రోజుల కాంట్రాక్ట్ ఇవ్వబోతున్నట్లు వెస్టిండీస్ బోర్డు ప్రకటించింది. పురుషులు, మహిళల జట్లను తొమ్మిది మందికి సెంట్రల్ కాంట్రాక్ట్ ఇస్తున్నట్లు క్రికెట్ వెస్టిండీస్ తెలిపింది. మల్టీ ఇయర్ కాంట్రాక్ట్తో పాటు ప్రభావవంతులైన యువ క్రీడాకారులకు వార్షిక కాంట్రాక్టులను బోర్డు ప్రకటించింది. పురుషులు, మహిళల టీంల నుంచి మరో తొమ్మిది మందిని ఏడాది కాంట్రాక్ట్ కింద నమోదు చేశామని వెల్లడించింది. బోర్డు నుంచి స్థిరమైన ఆదాయం అందుకునే వాళ్లలో West Christian Alzarri Joseph, Gabza test hero Shamar Joseph, spinner Gudakesh Motie, opener Shai Hope, యువ పేసర్ బైడెన్ సిల్స్, మహిళల జట్టు ఆల్రౌండర్ హిమిమ్యూదన్, స్టాఫనీ టేలర్, క్యాంబెల్ ఉన్నారు. క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్రీడా పండుగ మొదలైంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని షార్జా వేదికగా మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ వేడుకలు అట్టహాసంగా షురూ అయ్యాయి. అరబ్ దేశం ఆతిథ్యమిస్తున్న ఈ మెగా టోర్నీ ఆరంభ పోరులో స్కాట్లాండ్తో బంగ్లాదేశ్ తలపనుంది. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ను విజయవంతంగా ప్రారంభించాలని కసితో ఉన్న రెండు జట్లు పక్కా ప్రణాళికకు సిద్ధమయ్యాయి. ఇక రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే రెండో మ్యాచ్లో పాకిస్తాన్, శ్రీలంక జట్లు డి అంటే డి అంటున్నాయి. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్లో కొత్త ఆఫర్, బుకింగ్స్లో దూసుకుపోతున్న మహీంద్రా థార్ రాక్స్, డబుల్ అయిన స్టాక్ మార్కెట్లు. ఈ వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ తన ఫోర్ జీ నెట్వర్క్ వేగంగా విస్తరిస్తుంది. కస్టమర్లకు ఆకర్షించేందుకు కొత్త ప్లాన్లను పరిచయం చేస్తుంది. సంస్థను స్థాపించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి కానుంది. ఈ నెలలోని ఇరవై ఐదవ ఏడాదిలో అడుగుపెట్టనుంది. ఈ నేపథ్యంలో తన కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్ ప్రకటించింది. ఉచితంగా ఇరవై నాలుగు జీబీ డేటా ఇవ్వనున్నట్లు తెలిపింది. ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కస్టమర్లకు ఉచిత డేటా అందిస్తున్నట్లుగా బిఎస్ఎన్ఎల్ తన ఎక్స్లో రాసుకొచ్చింది. అయితే టెలికాం అందిస్తున్న ఆఫర్ పొందాలంటే ఐదు వందల కంటే ఎక్కువ విలువైన వోచర్తో రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రీఛార్జ్ చేసుకున్న వారందరికీ ఇరవై నాలుగు జీబీ ఉచిత డేటా ఇస్తుంది. ఇప్పటికీ ఈ ఆఫర్ అందుబాటులోకి వచ్చింది. అక్టోబర్ ఇరవై నాలుగు లోపు రీఛార్జ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్రయోజనాలు పొందుతారు.
Automobile company Mahindra and Mahindra మార్కెట్లో కొత్త తీసుకొచ్చిన మహీంద్రా థార్ రాక్స్ బుకింగ్లో దూసుకువెళ్తుంది. గంటలోపే లక్షన్నర మందికి పైగా వీటి బుకింగ్లు నమోదయ్యాయని కంపెనీ పేర్కొంది. ఐదు డోర్లతో తీసుకొచ్చిన ఈ థార్ ఆవిష్కరించినప్పటి నుంచి మార్కెట్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది. లాంచ్ సమయంలో అక్టోబర్ మూడు నుంచే బుకింగ్లు మొదలయ్యాయి మహీంద్రా వెల్లడించింది. అయితే దీనికి సంబంధించి దీంతో ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి బుకింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రారంభమైన గంటలోపే లక్ష డెబ్బై ఆరు వేల రెండు వందల పద్దెనిమిది బుకింగ్లు అందుకుంది. ఈ విషయాన్ని కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో వెల్లడించింది. మహీంద్రా కొత్త తార్కు ఇంతటి ఆదరణ చూపించిన వినియోగదారులపై సంతోషం వ్యక్తం చేసింది. డెలివరీకి సంబంధించిన విషయాన్ని త్వరలోనే వెల్లడిస్తామని ప్రకటించింది. పశ్చిమాసియాలో నెలకొన్న యుద్ధ వాతావరణం అనిశ్చితి భారత స్టాక్ మార్కెట్లపై నేడు తీవ్ర ప్రభావం చూపాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ భయాలు ఉద్రిక్తతలో సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు విలువెల్లాడాయి. మదుపర్లకు చెందిన పదకొండు లక్షల కోట్ల సంపద ఆవిరైంది. భారత స్టాక్ మార్కెట్లో గత రెండు నెలల్లో ఇది అత్యంత భారీ పతనం కాగా ట్రేడింగ్ ఆరంభం నుంచే సూచీలు డౌన్ ట్రెండ్ పయనించాయి. సెన్సెక్స్ పదిహేడు వందల అరవై తొమ్మిది పాయింట్ల నష్టంతో ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు వద్ద ముగిసింది. నిఫ్టీ ఐదు వందల నలభై ఏడు పాయింట్లు కోల్పోయి ఇరవై ఐదు వేల రెండు వందల యాభై వద్ద ముగిసింది. ఇక బీఎస్ఈడబ్ల్యూ స్టీల్, ఓఎన్జీసీ షేర్లు లాభాలు ఆర్జించగా B P C L, L and T, Tata Motors, Shriram Finance, Axis Bank నష్టాలు చవిచూశాయి. ఇవి bulletin updates. Keep watching H M T V.